Hello friends, welcome to Sainika Sanjay Reddy retire efforts. Friends, finally Group D notification అనేది రావడం జరిగింది. రైట్, పోస్టులు పెరుగుతాయి అనుకున్నాం, కానీ జస్ట్ పోస్టులు ఇన్ని పోస్టులతో పాటు నోటిఫికేషన్ రావడం జరిగింది. బట్ నో ప్రాబ్లం, పోస్టులు పెరిగే ఛాన్సెస్ అయితే 99% స్టిల్ ఉన్నాయి. నోటిఫికేషన్ తర్వాత కూడా పోస్టులు పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి అనమాట. రైట్, సో క్వాలిఫికేషన్ అనేది మనకు యాజ్ యూజువల్ గా మనం డిస్కస్ చేసుకుంటున్నట్టు 10th class qualification ఇవ్వడం జరిగిందండి. ఏజ్ వచ్చేసి అప్రాక్సిమేట్ 36 ప్లస్ ఇంకా కరోనా బ్యాచ్ కాబట్టి ఒక 3 ఇయర్స్ కరోనా కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన further full details official notification మనకు డిస్కస్ చేసుకుందామండి. అఫీషియల్ నోటిఫికేషన్ కూడా నేను PDF Sainika Telegram ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. దాని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. జాయిన్ అవ్వండి సైనిక టెలిగ్రామ్ ఛానల్లో. దీంతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి information, important information plus materials కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. The most important, Instagram లో కూడా 30 days series concept మనకు GK GS free material sharing అనేది ఇస్తున్నానండి PDF concept లో. దయచేసి ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఒక గూగుల్ డ్రైవ్ లింక్ ద్వారా మీకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను. It is very easy to access, direct గా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం రెండింటిలో కూడా నేను ప్రొవైడ్ చేస్తూనే ఉంటాను అనమాట. కంటిన్యూస్ గా ప్రొవైడ్ చేస్తాను ఇంగ్లీష్ తెలుగులో. సరే, మరి ఎక్కువ లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ సంగతి ఏంటి, డీటెయిల్స్ అనేది మనకు ఇక్కడ మనం క్లియర్ గా వివరించుకుందాం ఫ్రెండ్స్. మనకు ఈ నోటిఫికేషన్ లో ఫస్ట్ వచ్చేసి చూడండి, మనకు ఈ నోటిఫికేషన్ యొక్క ఇది వచ్చేసి 8/2024 అంట. రైట్, ఇక్కడ చూద్దాం. ఇక్కడ నోటిఫికేషన్ లో చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ centralised employment notification 8/2024. ఇక వేరియస్ పోస్ట్ లెవెల్ 1 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అన్నమాట. Right, so date of indicative notice వచ్చేసి ఇప్పుడు 28th of February last December లోనే ఇండికేట్ చేయడం జరిగింది అనమాట. అందుకే లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అన్నట్టుగానే ఇక్కడ మనం పోస్ట్ చేస్తారు. రైట్, సో డెఫినెట్ గా చూడండి, మళ్ళీ రైల్వే కూడా క్యాలెండర్ అనేది తొందరగా స్ట్రీమ్ లైన్ చేసుకునే దానికి అయితే ప్రయత్నం చేస్తుంది. సో త్వరలోనే ఏంటంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ కాన్సెప్ట్ లోనే రైల్వే కూడా ప్రయత్నం చేస్తుంది అనమాట. ఆల్రెడీ క్యాలెండర్ నోటిఫికేషన్ ద్వారానే ఇవన్నీ వస్తున్నాయి. బట్ కమింగ్ డేస్ లో కూడా క్యాలెండర్ నోటిఫికేషన్ ద్వారా మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. రైట్, సో ఇక్కడ డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసి మనకు చూడండి, ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి 22వ తారీఖు అఫీషియల్ గా రిలీజ్ అవుతుంది. అంటే పబ్లికేషన్ రైట్ యాజ్ యూజువల్ గా మనకి నోటిఫికేషన్ ఇదే అనమాట 100%. సో 23rd early morning అంటే 23rd early morning నుంచి మీకు అప్లికేషన్ చేసుకునే దానికి పాసిబిలిటీస్ ఉంటాయండి. So last date of application, closing date of application వచ్చేసి మనకు 22nd of February అండి. రైట్, అంటే 1 మంత్ టైం ఇవ్వడం జరిగింది అనమాట. రైట్, సో there after మనకు వచ్చేసి ఇంకా అంతకంటే ఎక్కువ మేము ఇంకా మిగిలిన టైం కూడా ఉందా అంటే అది మీకు వద్దు, మీరు బిఫోర్ that మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. డీటెయిల్స్ ఆఫ్ నోటిఫికేషన్ మనం తీసుకుంటే వేకెన్సీస్ ఒక గ్లాన్స్ మనం వేసామంటే చూడండి, 32,438 పోస్టులు అనేది మనకు ఇవ్వడం జరిగింది అనమాట. అంటే యాజ్ డిస్కస్ 32,000 ఇవ్వడం జరిగింది. బట్ ఖచ్చితంగా ఇవి పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి, రైట్? డబుల్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి, నో డౌట్, రైట్? సో ఇక్కడ బేసిక్ సాలరీ 18,000 అంటారు కానీ ఖచ్చితంగా మీకు 30 మినిమం బేసిక్ లోనే 35,000 అప్రాక్సిమేట్ గా మీకు మినిమం పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ మీకు అలవెన్సెస్ కావచ్చు, డిఏ కావచ్చు, ఇవన్నీ, రైట్? దాని గురించి సపరేట్ గా మనం క్లాస్ తీసుకున్నామండి, రైట్? ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 to 36 for all, right? ఇంకా ఇక్కడ మనకు ఏజ్ అనేది వచ్చేసి, ఏజ్ లిమిట్ అనేది వచ్చేసి 1 జనవరి 2025 ఆ టైం నుంచి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుందండి. గుర్తుంచుకోవాల్సిన విషయం, 1 జనవరి 2025 ఏజ్ క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట, రైట్? సో మళ్ళీ ఏంటంటే మీకు మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అవి మిస్ అవ్వద్దండి, అవి మిస్ అయ్యారంటే చాలా ఇబ్బంది పడతారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు ప్రిస్క్రైబ్డ్ ఏజ్ 18 to 33 years మామూలుగా అందరికి, బట్ ఏంటంటే ఇప్పుడు కరోనా ఉంది కాబట్టి ఒక 3 ఇయర్స్ సెక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మనం గమనించాలా, ఓకేనా, రైట్? సో 3 ఇయర్స్ సెక్షన్ చేయడం జరిగింది. There after కూడా ఎవరైతే కేటగిరీస్ ఉంటారో ఆ కేటగిరీస్ కి సంబంధించి 3 ఇయర్స్, 5 ఇయర్స్ ఇలా ఎక్స్టెండ్ చేయడం, అంటే రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్? సో క్వాలిఫికేషన్ ఖచ్చితంగా మనకు వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th క్లాసే ఉంటుందండి. ఇది మనం గమనించాల్సిన విషయం. క్వాలిఫికేషన్ 10th క్లాసే ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనకు 10th class ఉంటుంది అనమాట, రైట్? సో ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలా. ఎగ్జామినేషన్ ఫీజు వరకు వచ్చేసరికి చూడండి, నార్మల్ కేటగిరీ వాళ్ళు 500 రూపీస్ పే చేసి మనకు అమౌంట్ ఇది అప్లికేషన్ నింపుకోవాల్సి వస్తుంది అనమాట. వేరాజ్ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ వచ్చేసి మనకు 250 రూపాయల అమౌంట్ పే చేసి అప్లికేషన్ ఫిల్అప్ చేసుకోవాల్సి వస్తుంది, right? So application process complete process కూడా నేను మీకు చేసి చూపించడం అనేది జరుగుతుందండి. వన్స్ అప్లికేషన్ ఓపెన్ అవ్వగానే నేను ప్రాసెస్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? ఇంకా ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే క్వాలిఫికేషన్ వచ్చేసి 100% 10th class ఏనండి. 10th class ఉన్నా పర్వాలేదు, ఐటీఐ ఉన్నా పర్వాలేదు, ఎట్లున్నా కూడా పర్వాలేదండి. క్వాలిఫికేషన్ అయితే 10th class ఉన్న ప్రతి ఒక్కరు మీకు అప్లై చేసుకునేదానికి పాసిబిలిటీ ఉంటుంది, ఓకేనా గైస్? ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి మనకు యాజ్ యూజువల్ గా మనం డిస్కస్ చేసుకున్నట్టుగా మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది 100 ఉంటాయండి. 100 మనకు 25 general science, 25 mathematics and general intelligence and reasoning most important 30 ఉంటాయి. And general awareness and current affairs 20 ఉంటాయి అనమాట. టోటల్ గా వచ్చేసి 100 క్వశ్చన్స్ ఉండడం జరుగుతుంది. జస్ట్ 90 మినిట్స్ మనకి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది అనమాట, రైట్? ఎగ్జామినేషన్ will be ఎవరికి స్క్రైబ్ వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా 2 అవర్స్ అనేది టైం ఇవ్వడం జరుగుతుంది. పాస్ పర్సెంటేజ్ వచ్చేసి మినిమం పాస్ పర్సెంటేజ్ వచ్చేసి మనకు యూఆర్ కు వచ్చేసి 40% ఉంటుందండి, ఈడబ్ల్యూఎస్ కు 40%, right? OBS non creamy layer 30%, SC 30%, ST 30%. ఇది మినిమం పాస్ పర్సెంటేజ్ అన్నమాట, రైట్? మీకు ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత మీకు వన్ అంటే ఒక పోస్ట్ కు ముగ్గురు అన్నట్టు 1:3 రేషియోలో మీకు ఫిజికల్ కి పిలవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. 1:3 రేషియోలో మాత్రం ఫిజికల్ పిలవడం జరుగుతుంది. సిలబస్ అనేది యాజువల్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను కంప్లీట్ గా సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేసి. 180 days preparation strategy కూడా నేను మీకు చెప్పాను. దయచేసి డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వాటి గురించి కూడా ఒకసారి చూడండి అమ్మా. 180 days preparation strategy కూడా ఇస్తాను. అండ్ the best వేలో గ్రూప్ డి కి సంబంధించి very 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 reasonable prices లో కోర్సెస్ అనేది నేను అందిస్తున్నాను సైనిక యాప్ నుంచి. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇందులో సైనిక మనకు గ్రూప్ డి కి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా, క్వశ్చన్ పేపర్స్ కూడా తెలుగులో కూడా నేను మీకు అందరికీ అందివ్వడం జరుగుతుంది, just at the cost of 1 rupee. And many more materials కూడా నేను అందులో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనమాట రెగ్యులర్ గా. So by any way course తీసుకుంటున్నారా లేదా అనేది కాకుండా Sainika app is very useful for everyone అనే కాన్సెప్ట్ పరంగా నేను మీకు ప్రతి ఒక్కరికి కాంటెంట్, ఫ్రీ కాంటెంట్ కూడా నేను అందులో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనమాట. Just you have to login with 1 rupee అనమాట, రైట్? సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ గ్రూప్ డి కి సంబంధించి ప్రాపర్ గా మీకు కోర్సు కాంటెంట్ అందివ్వడం అయితే జరుగుతుంది. ఈవెన్ టెస్ట్ సిరీస్ కూడా మేము మీకు అందిస్తాం అనమాట, రైట్? సో దయచేసి ఒక్కసారి ఎవరైతే 1000 రూపీస్ లోపల కోర్సు కొనాలి అని అనుకుంటున్నారో మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. అండ్ మోర్ ఓవర్ కాంటెంట్ అనేది వేరే లెవెల్ కాంటెంట్ మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. ఎక్కడైతే క్లాసెస్ రీప్లేస్ చేయాలనో వాటన్నింటినీ రీప్లేస్ చేసి కొత్త క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ ఒకసారి డెమో చూడండి, మీకే క్లారిటీ వస్తుంది కోర్స్ తీసుకోవాలన్నా వద్దా అనేది, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్ అనేది నేను ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో చేశాను. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో ఇనిషియల్ గా మీరు అప్లై చేసేటప్పుడు ఒకసారి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఏమేమి డాక్యుమెంట్ మీకు ఇనిషియల్ గా కావాల్సి వస్తుంది అనేసి, రైట్? సో ఫోటో పరంగా తీసుకుంటే మీకు చాలా ప్రాపర్ గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫోటో వచ్చేసి 50 to 100 KB sizes మధ్యలోనే మీకు ఫోటో అప్లోడ్ అవ్వాలి. ఇది మెయిన్ గుర్తుంచుకోవాలండి. ఎట్లా పడితే అట్లా కాదు. ఫోటో వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ అంటే complete plain background, light plain background నుండి మీరు వేసుకున్న షర్ట్ తెల్లది ఉండకూడదు, గుర్తుంచుకోవాలి. తెల్ల షర్ట్ ఉండకూడదు, రైట్? క్లియర్ గా ఇచ్చారు. సో గడ్డం పెట్టుకొని విచిత్ర విచిత్రమైన స్టైల్స్, హెయిర్ స్టైల్స్ పెట్టుకొని ఇలా కాకుండా గూగుల్స్ పెట్టుకొని ఇలా ఉండకూడదని మీరు డీసెంట్ పర్సన్ గా ఒక కాలర్ షర్ట్ వేసుకొని మీరు ఫోటో తీసుకోవాలి. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, ఓకేనా? 12-13 ఫోటోలు తీసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు తర్వాత కూడా యూజ్ అవుతాయి. సో అది ఏ సైజ్ లో ఉండాలా? 35 mm to 45 passport ఇది ఉంటుంది అనమాట. రైట్, 320 into 240 pixel. ఒకసారి ఫోటో తీసుకునే దానికి పోతే మీకు క్లారిటీ వస్తుంది. లేదంటే ఏదైతే నార్మల్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుందో సేమ్ ఇదే పిక్సెల్ అనమాట. ఓకేనా? సో 50 to 100 KBలో అప్లోడ్ అవ్వాలండి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలా. ఓకేనా? సో మీ ఆ ఫోటోగ్రాఫ్ లో మీ ఫోటో 50% మీ ఫేస్ ఆక్యుపై అయ్యి ఉండాలి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే సిగ్నేచర్ పరంగా తీసుకుంటే చూడండి, సిగ్నేచర్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉండాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బ్లాక్ లెటర్స్ లో సిగ్నేచర్ రాయకూడదు. నో బ్లాక్ లెటర్స్ గుర్తుంచుకోవాలండి. నో బ్లాక్ లెటర్స్ చాలా క్లియర్ గా ఇచ్చారు. లాస్ట్ టైం రిజెక్ట్ చేశారు చాలా మందికి. Signature must be in running letters, not in block letters. Not in block letters అంటే క్యాపిటల్ లెటర్స్ లో రాయకూడదు. రైట్, వైట్ పేపర్ లో బ్లాక్ ఇంక్ పెన్ తోనే సిగ్నేచర్ చేయాలి. Black ink pen, blue ink pen తో అందరూ చేసి పడేస్తా ఉంటారు, మళ్ళీ రిజెక్ట్ అయిన తర్వాత మీరే రిగ్రెట్ అవుతా ఉంటారు అనమాట. బ్లాక్ ఇంక్ పెన్ తో మీరు సిగ్నేచర్ చేయవలసి వస్తుంది అనమాట. ఓకేనా గైస్? ఈ సిగ్నేచర్ చేసే డైమెన్షన్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. రైట్, 50 mm into 20 mm అంటే ఇట్లా పొడవు 50 mm అనేసి, ఇట్లా లెంత్ కింద విడ్త్ వచ్చేసి 20 mm అన్నట్టుగా ఈ మధ్యలో బ్లాక్ ఇచ్చేసి ఈ బ్లాక్ లోనే మీరు సిగ్నేచర్ పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? రైట్, సో అప్లోడ్ చేయాల్సింది 30 KB to 50 KB మధ్యలో మీకు ఈ యొక్క సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎట్లా పడితే అట్లా సిగ్నేచర్లు, ఎట్లా పడితే అట్లా ఇవన్నీ అప్లోడ్ చేసుకునే దానికి కాదండి. రెస్ట్ ఆల్ సర్టిఫికెట్స్ ఎవరికైతే ఉన్నాయో, లైక్ పీడబ్ల్యూడి సర్టిఫికెట్, ఇవన్నీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్, ఇవన్నీ ఈ సర్టిఫికెట్స్ మీ నోటిఫికేషన్ లో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఎట్లా ఏ విధంగా అప్లై చేయాలి అంటే అప్లోడ్ చేయవలసింది అనేసి. Right, so the most important thing మనకు వచ్చేసి వేకెన్సీస్ వచ్చేసి మనకు లాస్ట్ లో ఉన్నాయి. వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ సర్టిఫికెట్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఆల్రెడీ వాళ్ళ సర్టిఫికెట్స్, సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికెట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది format for OBC non creamy layer certificate అన్నమాట. ఈ విధమైన ఫార్మాట్ లోనే మీరు సర్టిఫికేట్ చేసుకొని మీరు వెళ్ళవలసి వస్తుంది. ఎట్లా పడితే అట్లా మీ ఇష్టం వచ్చినట్టు స్టేట్ సంబంధించి format, right, self declaration by OBC, ఇవి ఈ సర్టిఫికెట్స్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ఆ సర్టిఫికెట్స్ నోటిఫికేషన్ అనేది నేను మీకు కంప్లీట్ నోటిఫికేషన్ PDF Telegram లో ఇస్తాను, ఒకసారి దయచేసి మీరు చూసుకోండి అమ్మా. ఏ సర్టిఫికెట్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనేసి ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా ఇచ్చాడు అనమాట. Produced by the economically weaker sections వాళ్ళకి సర్టిఫికెట్ ఈ విధంగా ఉండాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. రైట్, సో ఈ సర్టిఫికేషన్ కంప్లీట్ గా ప్రాపర్ గా లేదు అంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు అనమాట. ఓకేనా గైస్? సో అఫీషియల్ గా 23 మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి మీకు అప్లికేషన్ చేసుకునేదానికి పాసిబిలిటీ ఉంది. అప్లికేషన్ విండో ఓపెన్ అవుతుంది. రైట్, సో ఆ అప్లికేషన్ విండో ఓపెన్ అవ్వగానే ఇమీడియట్ గా నేను మళ్ళీ మీకు ఏ సైట్లకు ఎలా వెళ్ళాలి, ఎలా లాగిన్ అవ్వాలి అండ్ ఏ విధంగా ఫామ్ ఫిల్అప్ చేయాలి అనేది నేను మీకు వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. దయచేసి సైనిక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. And Sainika Instagram official Instagram page కూడా లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, దయచేసి ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Very very useful content, very useful app కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీలైనంత వరకు వీడియో షేర్ చేయండి. దయచేసి మీ ఫ్రెండ్స్ కు ప్రతి ఒక్కరికి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. రైట్, సో కోర్సు తీసుకోవాలని అనుకున్న వాళ్ళు డెమోస్ చూసిన తర్వాత మీరు కోర్సు తీసుకోండి boys. Right, okay guys, thank you very much. జై హింద్.